ఇల్లు అని ఒక మాట కిందకి అయితే వస్తేనైతే నాకు అందులో ఏంటంటే కిచెన్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే ఇప్పటికీ నా కిచెన్ని క్లీన్ అండ్ నీట్గా పెట్టుకోవడానికి ప్రతి క్షణం త ట్రై చేస్తూ ఉంటా. ఎందుకు అనంటే సో నాకు దేవుళ్ళు మొత్తం సపరేట్గా దేవుడి గది లేదు కదా, కిచెన్లోనే పెట్టుకోవాలి కాబట్టి అందుకే నేను రెగ్యులర్గా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటా. అలాగే కిచెన్లో చిన్న దుమ్ము కానీ డస్ట్ కానీ వంటగట్టినగా కూడా ఎట్లా అంటే అట్లనైతే ఉంచుకోను అనమాట. వీలైనంత వరకు నాకు ఓపికన్నంత వరకు నీట్గా సదురుకుంటా. ఇక్కడ చూడండి సెల్ఫ్లు కూడా కొంచెం డిఫరెంట్గా మార్చాను. అది కూడా ఏంటంటే మన బుక్స్ అట్ట కవర్ ఉంటుంది కదా, సో ఇదేంటంటే కవర్ టైప్ అనమాట. సో కవర్ టైప్ అయితే వేసేసుకున్నా. ఇవి ఆన్లైన్లో చూశాను నేను, మన మొత్తం షీట్స్ ఇట్లా అతకబెట్టుకునేటివి, కాకపోతే ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, అవి వద్దులే అన్నట్టయితే ఇలాగైతే చేసేసిన. మీకు కూడా మీలో కూడా ఎంతమందికి ఇష్టం ఇలా ఎప్పుడు కిచెన్ అయితే క్లీన్ పెట్టుకోవడం? నాకైతే నా కిచెన్ క్లీన్ ఉండకపోతే నాకు అసలు ఆ రోజే గడవదన్నమాట, నిద్ర కూడా సరిగ్గా పట్టదు ఫ్రెండ్స్.